అందరూ బాగుండాలని కోరుకుందాం. బలి చక్రవర్తి గొప్ప వీరుడు, శూరుడు, ధీరుడు, దానవంతుడు. ఆయన విరోచని కుమారుడు, ప్రహ్లాదునికి మనవడు, హిరణ్యకశిపుడికి ముని మనవడు. దేవదాన యుద్ధం జరిగిన తరువాత మరి రాక్షసులు ఓడిపోయారు, మనకు తెలిసిందే కదా. ఈ రాక్షసుల గురువు శుక్రాచార్యుల వారు, మరి దేవతల గురువు బృహస్పతి వారు. ఈయన ఆయన గురువు అయినటువంటి శుక్రాచార్యుల వారి వద్ద అన్ని విద్యలు నేర్చుకుని దేవతలపై దండెత్తి వారి దగ్గర ఉన్నటువంటి వారి ఆస్తులన్నీ కూడా సంపాదించుకుని వచ్చేస్తాడు. ఆఖరికి దేవేంద్రుని వద్ద ఉన్న ఆస్తులతో సహా మొత్తం అన్నీ కూడా ఈయన ఆధీనంలోకి వచ్చేస్తాయి. అలా గొప్ప చక్రవర్తిగా అయిపోతాడు. ప్రజలందరినీ బాగా చూసుకుంటూ వారికి కావాల్సిన సకల సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటాడు. ఇలా ఉండగా దేవతలందరూ కూడా మరి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటారు. మనందరం ఇలా అయిపోయాము, దానికి కారణం బలిచక్రవర్తి, కాబట్టి నీవే ఏదో ఒకటి చెయ్యాలి అనగానే అప్పుడు విష్ణుమూర్తి వామన రూపంతో బలిచక్రవర్తి ఆస్థానానికి వస్తాడు. అది చూసిన శుక్రాచార్యుల వారు, వచ్చింది విష్ణుమూర్తి, ఆయన బ్రాహ్మణుడు కాదు, ఆయన కోరినది నీవు ఇవ్వవద్దు అని చెప్తాడు. అప్పుడు బలిచక్రవర్తి వినడు, గురువుగారి మాట వినడు. నా దగ్గరికి యాచించి వచ్చిన వారికి నేను దానము ఇవ్వకుండా పంపను అని గురువు గారి మాటను పెడచెవును పెడతాడు. అప్పుడు వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తి బలిచక్రవర్తిని మూడు అడుగులు నేల కావాలి అని అడుగుతాడు. చిత్తం, మీకు కావలసింది తీసుకోండి, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ మీరు తీసుకోండి అని చెప్తాడు. మూడు అడుగుల నేలే కదా అని అనుకుంటాడు. అప్పుడు ఇంకా విష్ణుమూర్తి త్రివిక్రమ రూపంలో ఒక పాదాన్ని భూమి మీద వేయగానే భూమి నిండిపోతుంది. ఇంకొక పాదాన్ని ఆకాశంలో వేయగానే ఆకాశం నిండిపోతుంది. భూమాకాశాలు నిండిపోయిందంటే మరి మూడో పాదం ఎక్కడ పెట్టాలి అని అడగగానే అప్పుడు బలిచక్రవర్తి తన తలను చూపిస్తాడు, తన నెత్తి మీద పెట్టమని.
అలా పెడుతున్న సమయంలో బలిచక్రవర్తి భార్య వచ్చి విష్ణుమూర్తిని ప్రార్థిస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి మీరు పాతాళానికి వెళ్ళిపోయి పాతాళానికి తొక్కివేస్తాడు, అంటే పంపించేస్తాడు. అక్కడ చక్రవర్తిగా మీరు మీ భార్య పిల్లలతో అక్కడ సుఖంగా ఉండండి, చిరంజీవివై ఉండండి, అంటే కలకాలం అక్కడే ఉండండి అనేసి దీవించి పంపిస్తాడు. దీనివల్ల మనకేం తెలుస్తుంది? గురువుగారి మాటను పెడచెవిన పెట్టకూడదు. పెడితే ఇలాంటి అనర్థాలే జరుగుతాయి. అలాగే మరి అతిదానం వల్ల కూడా అనర్థాలు జరుగుతాయి. ఏదైనా దానమైనా ధర్మమైనా ఏదైనా కూడా దాని యొక్క లిమిట్లోనే ఉండాలి. ఏదైనా అతిగా వెళితే అనర్థాలు తప్పవు. అందుకే కదా ఆయన లోకాన్ని వదిలి పాతాళానికి వెళ్ళాడు. అతిదానం వల్లనే కదా, గురువుగారి మాట వినకపోవడం వల్లనే కదా, మంచి జరిగినా కూడా ఇవన్నీ జరిగినాయి కదా. మంచి అంటే పాతాళానికి వెళ్ళిపోయాడు, అక్కడ ఏముందో ఏం తెలుస్తుంది? కాబట్టి మనం ఏ పని చేసినా కూడా పెద్దల మాటను గౌరవించాలి, తెలుసుకోవాలి. అలాగే ఏ పని కూడా అతిగా చేయకూడదు అనేది ఈ యొక్క కథ యొక్క సారాంశం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే షేర్ చేయండి.